Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల 9వ తారీఖు 2025. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 19వ వచనము. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఒక్కొక్కరికి జీవితంలో అనేక రకాలైన శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఆ శ్రమలు కలిగినప్పుడు ఎందుకు కలిగి ఉన్నాయా అని అనేకులు రకరకాలుగా మాట్లాడతారు, విమర్శిస్తారు, ఎన్నో ఎన్నో ఆలోచిస్తారు, పాపం చేశావేమో అని దూషిస్తారు. కానీ ఆ వాళ్లకు దేవునికి ఉన్న సంబంధాన్ని బట్టి ఆ ఆపద ఎందుకు కలిగిందో వాళ్ళకే అర్థమవుతుంది. నీతిమంతుల విషయమైతే దేవుడు వారిని వాటన్నిటి నుండి కూడా తప్పిస్తారు. పై వచనం నాకు ఇష్టమైన వాక్యాల్లో ఒకటి. నేను తరచుగా నా సందేశాల్లో, అంటే నేను చెప్పే మెసేజెస్లో ఇది చెప్తూ ఉంటాను. నీతిమంతులకు చాలా కష్టాలు, సమస్యలు మరియు బాధలు ఉన్నాయి, అవి కరెక్టే. కానీ వాక్యంలో చాలా స్పష్టంగా ఏం చెప్తుందంటే, నీతిమంతులకి అనేక ఆపదలు కలుగుతాయి, కానీ దేవుడు వాటన్నిటి నుండి వారిని రక్షిస్తారు. కాబట్టి నీతిమంతులుగా మనం సంతోషపడదాము. ఎందుకంటే మన నీతి మనది కాదు, కానీ యేసు ప్రభు చిందించిన రక్తాన్ని బట్టి మనకు దొరికిన నీతి కాబట్టి సంతోషిస్తాము. మన ఆపదలన్నిటి నుండి ప్రభు మనల్ని తప్పించి రక్షించి కాపాడతారు. కానీ ఒక పాయింట్, మనకు చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం నీతిమంతులమని అనుకోకండి. వాళ్ళతో నేను మాట్లాడడం లేదు. మరీ ఎక్కువ సమస్యలు ఉన్నాయి కాబట్టే నేను నీతిమంతునేమో అని కూడా అనుకోవద్దు. క్రీస్తుతో వారి సంబంధాన్ని బట్టి ప్రతి వ్యక్తికి ఇది భిన్నంగా ఉంటుంది. ఒక్కొక్కరి జీవితంలో కలిగే సమస్యలకు ఒక్కొక్క కారణం ఉంటుంది. నీతిమంతుల కోసం దేవుడు వారి అన్ని సమస్యలలో సహాయం చేస్తారు, తోడుగా ఉంటారు మరియు వాటిని అధిగమించటానికి ఆయన తప్పకుండా సహాయం చేస్తారు. యేసు ప్రభు మన సమస్యలన్నిటి నుండి మనల్ని విమోచించునుగాక. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మేము నీతిమంతులమని కాదు గాని ప్రభువా, మీ కుమారుడైన యేసు ప్రభు చిందించిన రక్తం ద్వారానే మేము నీతిమంతులుగా తీర్చబడ్డాము. కనుక తండ్రి, మాకు కలుగుచున్న సమస్త అపాయముల నుండి, బాధల నుండి, ఇబ్బందుల నుండి, సమస్యల నుండి మమ్మల్ని విడుదల చేయండి. విజయం దయచేస్తారని నమ్మి మీకే వందనాలు చెల్లిస్తాను. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో అంగీకరిస్తున్నారో వారి సమస్యలన్నిటి నుండి వారిని విడిపించండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.